కూడా సో వాళ్ళు కూడా మన officer కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపోర్ట్ గా ఉండాలి. సో సపోర్ట్ గా ఉండాలి. వాళ్ళందరూ కూడా ఒక ఒక మంచి ఫ్యామిలీ లాగా వాళ్ళందరూ కూడా ఉండి ఆ officer కి సపోర్ట్ గా మనం అందరం కూడా నిలవాల్సిన అవసరం ఉంది. రిలేషన్ లో కూడా చూస్తున్నాం. సో అత్త కోడలు, సో దాంట్లో కూడా ఏమైతే ఆ కోడల్ని బాగా అత్త హరాస్మెంట్ చేస్తూ ఉంటది. సో హరాస్మెంట్ చేసినాక నెక్స్ట్ జనరేషన్ ఈమె అత్త అయినప్పుడు ఈమె ఏం చేయాలా? సో నేను ఇంత హరాస్మెంట్ కి గురైనాను కాబట్టి నేనైనా నాకు వచ్చిన కోడల్ని మంచిగా చూసుకోవాలా, సో ఆమెను ఒక డాక్టర్ లాగా చూసుకోవాలా ఆమెని, సో ఆమెకు అదే విధమైన కష్టాలు నేను పెట్టొద్దు అనేసి అనుకోవాలి. But Indian household mindset ఎట్లా ఉంటుందంటే, నేను పడలేదా బాధలు నేను కూడా పెడతాను, ఈమె సేమ్ బాధలు మళ్ళీ నేను కూడా ఈమెను పెడతాను. సో సేమ్ థింగ్ అదే. సో అత్త కోడలు అత్త కోడలు అదే రిపీట్ అవుతా ఉంటది. సో అదే మనకి కంటిన్యూ అవుతా ఉంటది. సో దాంట్లోనే మనం ఎన్నో కూడా డౌరీ హరాస్మెంట్ కేసెస్, మళ్ళా తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. సో వాళ్ళు అదే విధంగా ఈ కరప్ట్ ప్రాక్టీసెస్ లో ఇవన్నీ ఇన్వాల్వ్ కావడము, సో దీని వల్ల మొత్తం అంతా కూడా సో వాళ్ళ డిపార్ట్మెంట్ కి చెడ్డ పేరు కాదు, జిల్లాకి కూడా చెడ్డ పేరు అనేది కూడా రావడం జరుగుతుంది. సో దీన్ని మనము స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీన్ని మనము అరికట్టాల్సిన అవసరం ఉంది. సో నేను చాలా పేపర్స్ లో అక్కడిక్కడ కూడా చూస్తా ఉన్నాను. So different different departments, different different corrupt activities లా వాళ్ళంతా ఇన్వాల్వ్ అవుతా ఉన్నారని కూడా వస్తా ఉంది. సో అంటే నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. సో అన్ని హండ్రెడ్ పర్సెంట్ పేపర్లు వచ్చిన అంతా కూడా నిజం అని కూడా ఉండదు. సో కొన్ని అలిగేషన్స్ అవి కూడా ఉండొచ్చు. బట్ ఒకవేళ నిజమైతే మాత్రం అది చాలా అలార్మింగ్ సిచ్యువేషన్. సో దాని నుంచి మనము జరగాల్సిన అవసరం ఉంటుంది. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. కానివ్వండి, ఆ ఇంజనీరింగ్ కాలేజెస్ లో కానీ ఇవన్నీ కూడా ర్యాగింగ్ చేస్తుంటారు. మేము బీటెక్ చదివేటప్పుడు కూడా సో మా సీనియర్స్ మాకు ర్యాగింగ్ చేసినప్పుడు కూడా మళ్ళీ మేము సీనియర్స్ అయినప్పుడు మేము జూనియర్స్ ఎవరికి కూడా మేము ర్యాగింగ్ చేయలేదు. సో జస్ట్ వాళ్ళని పిలిపించి వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ అవి ఇవి కనుక్కొని, సో ఇది ర్యాగింగ్ కాదు, జస్ట్ ఇంటరాక్షన్ మాత్రమే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ కూడా మేము సీనియర్స్ మేము ఎప్పుడు కూడా ఉంటాం, మేము మీకు హెల్ప్ చేస్తాం మీకు. సో అనేసి ఒక ఫ్రెండ్లీ రిలేషన్ వాళ్ళతోని బిల్డప్ చేసుకోవడానికి మేము వాళ్ళందరూ కూడా మంచిగా చెప్పి పంపించి, సో వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఆ ఏమి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మాకు ఇంటరాక్ట్ అయ్యి మంచిగా కూడా మాతో అడిగేటటువంటి పొజిషన్ ఉండే. బట్ నేను చెప్తా ఉన్నాడు. సో ఏమైంది ఇష్యూ ఏంటి అనేసి అంటే, సో ఆయన ఏం చేస్తాడంటే ఒక సిక్స్ మంత్స్ కో ఎప్పుడో ఒకప్పుడు లేకపోతే త్రీ మంత్స్ కో వస్తాడు, ఒక రోజు పోయి వచ్చేసి సంతకం పెట్టేసేసి వెళ్ళిపోతాడు. సో ఆ ఒక్క రోజు కోసం ఆయన ఆయన శాలరీ ఇవ్వాలి. సో త్రీ మంత్స్ కాగానే వస్తాడు, వచ్చేసి సంతకం పెడతాడు, ఆ వన్ డే కూర్చుంటాడు ఆ స్కూల్లో, వెళ్ళిపోతాడు. సో ఆ వన్ డే కోసం ఆయనకి శాలరీ ఇవ్వాలి. నేను ఈయన ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు, ఇంకెందుకు ఈయనని కూర్చోబెట్టి మనం తినిపిస్తాం.